30,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి ఉప్పరపల్లి ఈశ్వరరెడ్డి గారు మరియు బొర్రా పెద్ద ఆంజనేయులు ఎక్స్ఆర్మీ వారి సువర్ణ హస్తాల చేత ఈ జతను కొరడ ఊపి పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు. తలపాగా బిగించి కొరడ చేత పట్టి ఒక్కసారి చెయ్యి తిప్పి క్లాప్ కొడితే నెమలిగుల్ల రంగస్వామి కాడికి పోవాల సబ్బెట్లు. అబ్బో బాబాయ్ నువ్వు తిప్పవా? ఫ్యాన్ కండెన్సర్ లేదు, తిరగదు. తిప్పు.
ఛార్జింగ్ అయిపోయింది.
శ్రీ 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 ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరెడ్డి గారు, గౌరవ ఎంపీపీ బేస్తవారిపేట కాశీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద 4వ జతగా పోటీలో కొనసాగుతున్నవి. జత కూడా మంచి కాంపిటీషన్ జతే. మొదటి రౌండ్ అనగా 350 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ కాశీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ రోజు ఎంత 6-6 మొదటి బహుమతిగా 50,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు గౌరవనీయులు ఎస్వి రంగారెడ్డి గారు, ఎస్పీ గారు మరియు సూర చంద్రశేఖర్ రెడ్డి సన్నా రంగారెడ్డి వారి చేతుల మీదుగా సంయుక్తంగా మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతిగా 30,000 రూపాయలు ఉప్పల్లపల్లి ఈశ్వరరెడ్డి గారు మరియు బొర్రా పెద్దాంజనేయ గారు ఎస్ఆర్మి చేతుల మీదుగా రెండవ బహుమతిగా 30,000 రూపాయలు.
రెండవ రౌండ్ అనగా 700 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, నూర ఎంపీపీ బేస్తవారిపేట. కాసిం ఎక్కడున్నా అనంతరెడ్డి పిలుస్తా ఉన్నాడు. కొండపాటి కాసిం, కాసిం ఎక్కడున్నా కూడా అనంతరెడ్డి దగ్గరికి పోవాలి. పొట్లపాటి కాసిం. మూడో రౌండ్ అనగా 1050 అడుగుల దూరాన్ని 3 నిమిషాల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ బేస్తవారిపేట. అలాగే రెండో బహుమతి 30,000 రూపాయలు సమర్పించిన వారు ఉప్పల్లపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు మరియు గొర్ర పెద్ద పెద్దాది. మూడో బహుమతి 20,000 రూపాయలు సమర్పించిన వారు ఎద్దుల రమణారెడ్డి, ఎద్దుల తిరుపతి రెడ్డి గారు, శ్రీ కోలాలి వారి నిమిత్తంగా ఆ యొక్క మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు ఎల్లగొండ పెద్దిరాజు మాజీ సర్పంచ్. అలాగే ఈ యొక్క ప్రదర్శన నిమిత్తం వాటర్ను స్పాన్సర్ చేసిన వారు గౌరవనీయులు Racharla SI sub inspector police SI గారు. నాలుగవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 11 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది. ఆహా శంకరు పోరాటం చేయాలి మరి. భైరవా, కమ్ముకొస్తున్న కారు మేఘాలు నిన్ను మింగేశాయని బిర్ర వీగుతున్నాయి. ఏదో ఒక రోజు అదే కారు మబ్బులు చీల్చుకొని మళ్ళీ పుడతావురా కోసం. ఆహా బగ బగ మంటలా శంకరు, అత్యంత పెట్రోల్ లేకుండా మంట మండాల మరి.
మొదటి బహుమతి 50,000 రూపాయలు. పోరాట చేస్తేనే రౌండ్ లో సెకండ్ తేడా వస్తే కట్టల నోటు తీసే మరి రంగు మారుతుంది. ఐదవ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 5 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుంటే ఈ జత 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రం ముందంజ కొనసాగుతున్నది. అబ్బో శంకరు, అవకాశం జారిపోతే రాదు. మొదటి బహుమతి 50,000. వీరుడు పోరాటం చెయ్యాలి మరి. ఆరవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అబ్బో శంకరు, ఒక్కసారి అవకాశం జారిపోతే 7 తరాలు ఎన్నికమైనా మళ్ళా రాదు. మళ్ళా ఏమనుకున్నావో, రౌండ్ లో సెకండ్లు తేడా వస్తే కట్టల రంగు మారుతాయి. నట్టు పచ్చ రంగు నుంచి పులి రంగు మారచ్చు. ఏడవ రౌండ్ 2450 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తుంటే 7 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా 8 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ, బేస్తవారిపేట, కాశీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. శంకరు చాలా వస్తుంది చూసుకో. పచ్చనోట్ల కట్ట 50,000 మొదటి బహుమతి.
8వ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 12 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని కేవలం 3 సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ, బేస్తవారిపేట మండలం, కాజీపురం గ్రామం, ప్రకాశం జిల్లా మధ్య అగ్నిజ్వాల అగ్నిజ్వాల యుద్ధ రూపంలో. అబ్బో శంకరు శివారెడ్డి,
బండ ముందు ఒక ఏడు మోయకపోతే ముక్కాల బండ మోయదు. తూకం పట్టుకోవాలా, తూకం పట్టుకుని అంత లఘు వస్తుంది బండ. నీకు బండ సాపి కొనుక్కొచ్చేదానికి లేచి వచ్చేదానికి తేడా.
బండ పైకి లేచే వెనకల మోసేది.
అదే ఎద్దులు తూకం పట్టుకో, తూకం ఉన్నాయి కాబట్టి.
మీరు ఈ రౌండ్లో 66 అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 9వ రౌండ్ అనగా 3150 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. అలా మీరు ఎందుకన్నా అటు అడ్డం తిరుగుతారు, అడ్డం తిరగదు. 10వ రౌండ్ అనగా 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 10 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నవి. అలా పట్టుకొని తప్పని మీరు సార్లు క్రమశిక్షణ పాటించాలి. ప్రదర్శన కొనసాగే సమయంలో కొరడ తిప్పి కొట్టడం కానీ, తోకలు పట్టడం కానీ, కొరకడం కానీ చేస్తే కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి బాధ్యులు. క్రమశిక్షణ పాటించాలి. మరి మీకు సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే.
చెప్పు
కమిటీ లెక్కలు ఉండాలా?
చెప్పులారా చెప్పులారా సాధులు క్రమశిక్షణ పాటించాలి. అలా తిరుగుతున్నా చూడాలా, ఒకరు రెండు చేతులు చూడండి మీరు. 11వ రౌండ్ అనగా 3050 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 నిమిషాలు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో 33 సెకండ్లు కొనసాగుతున్నాయి.
రెండు చేతులతో కొట్టాడు.
శ్రీ ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో మీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. పిల్లలు చూస్తే రావద్దు, ఎదురు రావద్దు మీరు. పిల్లలు ఎదురు కదా అలా ఎదురు ఎదురు అన్నా. సారథులు క్రమశిక్షణ పాటించాలి, ఒక చేత మాత్రమే. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో కొరణ ఒక చేత మాత్రం ఉపయోగించాలి. కొత్త చెప్పండి, మీరు కమిటీ వాళ్ళని చెప్పాలి. 12వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. సారథులు గమనించాలి. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో కొరడా తిప్పి కొట్టడం కానీ, తోకలు పట్టడం కానీ, తరచు పనులు చేయరాదండి. క్రమశిక్షణ పాటించాలి. మీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. ధైర్యానికి ఆంజనేయుడు, కార్యసిద్ధికి విఘ్నేశ్వరుడు, సంపదకు లక్ష్మి, విద్యకు సరస్వతి, సకల దేవతల మాతల నిక్షిప్తమైన అప్పలగంగమ్మ సాక్షిగా మీరు మొదటి బహుమతి గెలవడం సాధించాలంటే 15 రౌండ్లు పూర్తి చేసుకొని 16వ రౌండ్లో చదువుతున్న మొదటి స్థానం కొనసాగవచ్చు. 13వ రౌండ్ అనగా 4550 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నవి. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు గౌరవ ఎంపీ వెనుకవారి గ్రామం, ప్రకాశం జిల్లా పోటీలో కొనసాగుతున్నారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇది చివరికి రావాలి, తిరిగి అటు చివరికి పోయి ఒక్క అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. చివరికి రావాలి, ఆ చివరికి పోవాలి. ఒక్క అడుగు దూరం, మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. అలా రెడీ ఉండాలి కమిటీ వాళ్ళు. 40 సెకండ్లు. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరం లాగాల. 30 సెకండ్లు.
1, 2.
అన్నా
రెండో స్థానంలో ఉన్నాయి.
ఇంకా నాలుగు. నాలుగు.
22.
21.11.
121.11.
హలో.
ఏనా, కరెంట్ పోయిందా?
అన్నా, కరెంట్ పోయిందన్నా? సరేనా. డ్రాలో నాలుగో జత శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ, బేస్తవారిపేట, కాజీపురం గ్రామం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 350 కోట్లు పొడవులు 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 121 అడుగు పాయింట్ 11 ఇంచుల దూరంతో 5021.11 ఇంచుల దూరంతో నాలుగో జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.